హలో అండి, welcome to the my channel. ఈరోజు నేను మీ ముందుకి కొత్త కొత్త చీరలు తీసుకొచ్చానండి. కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. గోల్డెన్ జరీలో డిజైన్ ఉంటుంది. ఈ చీరకు చాలా లుక్ వస్తుంది. కట్టుకున్నప్పుడు ఆరెంజ్ కలర్ చాలా లుక్ గా కనిపిస్తారు మీరు. అలాగే ఇది కలర్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అండి. గోల్డెన్ జరీ వర్క్ ఉంటుంది. ఈ కాంబినేషన్ చాలా క్లాసిక్ గా కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ సిల్క్ మెటీరియల్ గా కనిపిస్తుందండి. మంచి స్టైల్లో కంచి పట్టు సారీ స్టైల్లో డిజైన్ తో ఉంటుందండి. ఈ చీర ప్రతి ఒక్కరూ ఫెస్టివల్లో కానీ ఫంక్షన్స్, మ్యారేజ్ వెళ్ళినప్పుడు కూడా చాలా మంచి లుక్ తో కనిపిస్తారండి. మంచి గోల్డెన్ పింక్ బార్డర్ తోటి ఆరెంజ్ కలర్ తో మంచి లుక్ కనిపిస్తుంది ఫెస్టివల్లో. అలాగే చాలా బ్రైట్ గా కూడా ఉంటుందండి ఈ కలర్ మీకు. నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది కూడా బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో ఉంటుందండి. ఇది స్టైల్ వచ్చేసి బనారసి సిల్క్ మిక్స్ శారీ కనిపిస్తుంది. ఇది ట్రెడిషనల్ లుక్ ఉంటుందండి. ప్రతి ఒక్కరికి ఇది చాలా బాగుంటుందండి. ఇది మంచి స్టార్ వర్క్ తో కనిపిస్తుందండి ఈ లుక్ వచ్చేసి. ఈ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. ఈ శారీ వచ్చేసి ఫ్యాబ్రిక్ సిల్క్ ఉంటుందండి. మిక్స్ మంచి ఆర్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ గా కనిపిస్తుంది. ఫెస్టివల్ లో కానీ వెడ్డింగ్ లో ధరించినప్పుడు, బర్త్డే కి కానీ హోమ్ ఫంక్షన్స్ కి కానీ మనకు గోల్డ్ చైన్ వేసుకున్నప్పుడు కానీ రెడ్ జ్యువెలరీ వేసుకున్నప్పుడు కూడా మంచి లుక్ కనిపిస్తుందండి. ఈ మెహందీ కలర్ లో మంచిగా ఉంటుంది, మంచి స్మూత్ గా ఉంటుంది. హెవీ వర్క్ వెయిట్ అనేది కూడా ఉండదండి. చాలా స్మూత్ గా ఉంటుంది. కొంచెం సిల్క్ షైన్ లో కూడా కనిపిస్తుందండి ఈ చీర. ఇది కూడా సేమ్ అండి, గ్రీన్ మెహందీ కలర్ లెక్కనే ఇది కూడా ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా బాగుంటుంది. సేమ్ లుక్ కాకపోతే ఆరెంజ్ కలర్ లో కొంచెం వైట్ కలర్ లో లీఫ్ లెక్క ఒక డిజైన్ లెక్క కనిపిస్తుందండి. ఇది కూడా మనకు డైలీ వేర్ గాని హోమ్ ఫంక్షన్స్ గాని ఎక్కడికైనా ఆఫీస్ కి వెళ్ళినప్పుడు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వేసుకున్నప్పుడు మంచి లుక్ కూడా కనిపిస్తుందండి. మన ఆఫీస్ కి వెళ్ళినప్పుడు గాని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గాని బయటికి పార్టీస్ కి కూడా వెళ్ళినప్పుడు కూడా ఇది చాలా సింపుల్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. సిల్క్ గా కనిపిస్తుంది, అది షైనీగా కనిపిస్తుంది, సిల్క్ గా ఉంటుంది, స్మూత్. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.